Welcome to V seven focus. లక్ష డప్పులు వెయ్యి గొంతుల సన్నాహక సమావేశానికి విచ్చేసిన మందకృష్ణ మాదిగ ఘన స్వాగతం పలికిన జిల్లా ప్రజలు. ఫిబ్రవరి ఏడవ తారీఖున హైదరాబాద్ నడిబొడ్డున లక్ష డప్పులు వెయ్యి గొంతుల నినాదంతో ఏబిసిడి వర్గీకరణ సాధనకై మరో ఉద్యమానికి శ్రీకారం. సభను ఉద్దేశించి మాట్లాడిన మందకృష్ణ మాదిగ వర్గీకరణ చేస్తే మాలలకు జరిగే నష్టాన్ని వారు తెలియపరచాలని అభిప్రాయం వ్యక్తం. ఒక మాదిగ జాతి లబ్ధి పొందుతుందా లేకపోతే యాభై ఎనిమిది కులాలు లబ్ధి పొందుతాయా? సమాధానం చెప్పాలంటూ మందకృష్ణ మాదిగ సూటి ప్రశ్న. ఫిబ్రవరి ఏడవ తారీఖున హైదరాబాదు నడిబొడ్డున లక్ష డప్పులు వెయ్యి గొంతుల నినాదం.
జరగండి.
ఆ ఉద్యమాల్లో ఎంతో అంతర్భాగంగా సాంస్కృతిక పోరాటాలు
జరిగే అన్నా, నువ్వు ముందుండాలి. ఏడు
కొనసాగుతున్న మాదిగ ఉద్యమం
కింద పెట్టు.
ఈ ప్రయత్నంలో భాగంగా మాదిగల సాంస్కృతిక ఉద్యమం ప్రపంచ పటంలో ఒక గొప్ప గౌరవాన్ని, డప్పుకు ఒక గొప్ప విలువను సాధించబోతున్నాం. షెడ్యూల్ కులాల వర్గీకరణ విషయంలో సుప్రీంకోర్టు తీర్పు అనంతరం తెలంగాణ ప్రభుత్వం దేశంలోనే అందరికంటే ముందు వర్గీకరణ అమలు చేస్తామని మాట ఇచ్చింది. కానీ ఈరోజు వర్గీకరణ వ్యతిరేక శక్తుల స్వార్థపరుల ఒత్తిడికి తలొగ్గి వర్గీకరణ జాప్యం చేస్తూ, మరొక వైపు వర్గీకరణ లేని కాలంలోనే ఉద్యోగ నియామకాలు, విద్యా అడ్మిషన్స్ పూర్తి చేస్తున్నది. దీనివల్ల మాదిగల నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు దక్కకుండా, ఉన్నత విద్యా అవకాశాలు మాదిగ బిడ్డలకు దక్కకుండా ఈరోజు నష్టపోతున్న పరిస్థితి కనిపిస్తున్నది. ఈ పరిస్థితిలోనే షెడ్యూల్ కులాల వర్గీకరణకు అడ్డంకులు కల్పించే స్వార్థపరులకు ఒక హెచ్చరికగా, వాళ్ళ మాటలకు తలొగ్గి, వాళ్ళ పలుకుబడికి తలొగ్గి వర్గీకరణ జాప్యం చేస్తే పాలకులకు కూడా ఒక హెచ్చరికగా జరగబోయే ప్రదర్శనే లక్ష డప్పుల వేల గొంతుల ఒక ప్రదర్శనగా మారబోతుంది. డప్పు ఒక గ్రామంలోనే ఒక పది మంది డప్పు కొడితే ఊర్లో ఉండబడి అన్ని వాడలకు ఆ డప్పు శబ్దం వినబడుతుంది. రేపు లక్ష డప్పులతో మా ఆకాంక్షను ప్రపంచానికి చాటే ప్రయత్నం చేయబోతున్నాం. అది భూమి దద్దరిల్లేలా, ఆకాశం దద్దరిల్లేలా, ప్రపంచానికి మా గోడు వినబడేలా ఎస్సీ వర్గీకరణ కోసం జరిగే పోరాటం లక్ష డప్పులతో మా సాంస్కృతిక వాయిద్యాన్ని ప్రపంచం ముందు పెట్టబోతున్నాం. మేము గౌరవ రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ సూత్రరీత్యా వర్గీకరణకు అనుకూలమని స్పష్టమవుతున్నప్పుడు, మీరు అసెంబ్లీలో మాట్లాడిన మాటలు వర్గీకరణకు అనుకూలంగా ఉన్నాయన్నప్పుడు, వర్గీకరణ ద్వారానే మాదిగల భవిష్యత్తు ఉంటుందని గతంలో మీరు మాట్లాడినప్పుడు, ఇంకా వర్గీకరణ జాప్యం చేయడం అంటే మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం అనేది పక్కకు పెట్టి మీరు వర్గీకరణ వ్యతిరేక శక్తులకు తలొగ్గిన వారుగా సమాజం భావించుకుంటది, మాదిగ జాతి భావించుకుంటది. ఆ పరిస్థితులు ఉత్పన్నమవుతే నష్టపోయేది వ్యక్తిగతంగా మీరు, కాంగ్రెస్ పార్టీ అవుతుంది అనేసి కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాను నేను. అందువల్ల నా మాదిగ ప్రజలారా, ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత కూడా వర్గీకరణను ఒకవైపు ప్రభుత్వం జాప్యం చేస్తున్నది, మరోవైపు వర్గీకరణ లేకుండానే ఉద్యోగ విద్యా నియామకాలు భర్తీ చేస్తున్నది, మరొక వైపు స్వార్థపరులు అడ్డంకులు కల్పిస్తున్నారు. ఈ సమయంలోనే ఇంట్లో ఉన్న డప్పు రేపు హైదరాబాద్ నగరానికి చేరేలా ఇంటింటికి ఒక డప్పు కొనండి. ప్రపంచంలోనే మన వాయిద్యం ఏందో, మన ఆకాంక్ష ఏందో ప్రపంచం ముందు వినబడేలాగు చేయడం కోసం ఇంటికో డప్పు కొని ఇంటికొకరు తప్పకుండా హైదరాబాద్ నగరానికి తరలి రావాలని చెప్పి, అది మన సాంస్కృతిక ఉద్యమం. ప్రపంచ పటంలో మాదిగల సాంస్కృతిక ఉద్యమే అతి గొప్ప ఉద్యమంగా చరిత్రను లిఖించుకుపోయే సమయంలో ప్రతి ఒక్కరూ హైదరాబాద్ నగరానికి సంకన డప్పు వేసుకొని తరలి రావాలని చెప్పి మేము పిలుపునిస్తున్నాం.